కర్త ఎవడు? ఆయన పండితుడు సమాధానం ఏం చెప్పినాడు అంటే, కర్త ఎవడు అనే ప్రశ్న వేస్తే మీరెవరు అనుకుంటున్నారు? నీవే చెప్పు సమాధానం. ఎవరు అనుకుంటున్నావు? జీవుడా పరమాత్మనా? అవకాశం ఇచ్చినాడు అనేటి. కర్త ఎవడు అని ప్రశ్న వేస్తే ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఇవి కర్త అన్నాడు. మీరు ఆత్మ, ఆత్మకర్త కాదు, ఆత్మ అకర్త, ఇంద్రియాలు కర్త, అంతే కదా. అయినప్పుడు సమాధానం దొరికిపోయినది. ఎవరైనా వారి గురువుగారి సమీపానికి వచ్చి ప్రశ్న వేస్తే ఎవడు ప్రశ్న వేసినాడో ప్రశ్న వేసిన వాడితోనే సమాధానం చెప్పిస్తారు. ఎంతటి చమత్కారం వాక్య వాక్కులు మాట్లాడే విషయంలోనంటే వారితో సాటి ఇంకెవ్వరూ కూడా రారు. ఆత్మ అకర్త అని అనిపించినాడు స్వామి అనిపించినారు స్వామివారు. ఆత్మ అకర్త అన్న తర్వాత కర్త ఎవడు? ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి నేను కాదు అని అనుకున్నవాడు ఎవడైతే ఉన్నాడో ఆత్మ అకర్త కాదు, ఇంద్రియాలు తనకు సంబంధించినవి కావు అన్నప్పుడు వీడు లోకంలో రెండు రకాలైనటువంటి అహంత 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 రహిత రహిత స్థితి రెండు కూడా ఒకనిలో ఉన్నాయి అనంటే, ఒకనిలో ఎట్లా ఉంటాయి అనంటే అహంత రహితంగా వాడు కర్మను ఆచరిస్తున్నాడు కావున దీన్ని అర్థమయ్యేటువంటి రీతిలో తెలియపరచడానికి ఒక ఉదాహరణ చెబుతుండేవారు జనక మహారాజు గారికి సంబంధించినటువంటి చరిత్ర. జనక మహారాజు గారి ఆస్థానానికి కొంతమంది పండితులు వచ్చినారు. జనక మహారాజు మహా గొప్పనైనటువంటి జ్ఞాని, ఎప్పుడు చూసినా కానీ ఆయన పరమాత్మ చింతన చేస్తూ ఉంటాడు. అందుకని ఆయన సమీపానికి వెళితే మాకున్నటువంటి కొన్ని సందేహాలకు సమాధానాలు దొరుకుతాయని అమలాత్ములు వీతరాగులైనటువంటి కొంతమంది సన్యాసులంతా కూడా కలిసి వెళ్ళినారు. కానీ వెళ్ళే వరకు పరిస్థితి ఎట్లా ఉన్నది అని అంటే, ఇప్పుడు ఈ చరిత్రలో ఎట్లా మనం చెప్పుకున్నామో అదే రకమైనటువంటి చరిత్ర వారిది. వెళ్ళే వరకు సురాపానం చేస్తూ ఉన్నారు. పది పదిహేను మంది ఆడవాడుంటే వాడందరిలో కూర్చొని ఉన్నాడు, తాంబూల భక్షణం చేస్తూ ఉన్నాడు. సన్యాసులంతా కూడా జనక మహారాజు అంటే ఎట్లా ఉంటాడో ఏమో, ఆయన సింహాసనం పక్కన కూర్చుంటాడేమో, కాషాయవస్త్రాన్ని ధరించుంటాడేమో అని ఊహించుకున్నారు. దానికంతా కూడా వ్యతిరేకంగా కనబడ్డది. ఇక్కడ కనబడగానే సమీపం దాకా వెళ్ళాలి అని కూడా అనిపించకుండా తిరిగి వెళ్ళిపోతూ ఉన్నారు. దగ్గర దాకా వచ్చి మాట్లాడించకుండానే తిరిగి వెళ్ళిపోతూ ఉన్నారు. జనక మహారాజు గారు, ఏ మహాత్ములారా, నా సమీపం దాకా వచ్చి నా దగ్గరికి వచ్చి మాట్లాడించకుండానే వెళ్ళిపోతున్నారేమిటి? అయ్యా, మేము తమరిని గురించి ఏమో అని ఊహించుకున్నాం కానీ మా ఊహలకు వ్యతిరేకంగా ఉన్నది, అందుకని మీరు ఇప్పుడు సామాన్యమైన స్థితిలో లేరు, మా జారన మేము వెళుతాము.
ఏమిటి మీకున్నటువంటి సందేహం? ఆ సందేహాన్ని అడగండి. సందేహం అడిగితే సమాధానం చెప్పే స్థితిలో మీరు లేరు. సురాపానం చేసినారు, స్త్రీల మధ్యలో ఉన్నారు, అంతఃపురంలో ఉన్నారు, ఏకాంతంలో ఉన్నారు. ఓహో, ఇదా మీ సందేహము. అయితే ఒక పని చేయండి, నేను రాజునై ఉన్నాను, మిమ్మల్ని శాసిస్తూ ఉన్నాను. ఏమిటి అని అంటే, అరే దూతలారా, ఆ నలుగురు సన్యాసులు వచ్చినారు, వాళ్లకు నాలుగు పాత్రల నిండా నీ పాలనివ్వండి, నిండుగా ఉండాలి పాళ్ళు పాలు అన్ని పాత్రల్లో. ఈ పాత్రలు పట్టుకొని మా మిథిలా నగరంలో ఉన్నటువంటి ఎన్ని వీధులున్నాయో ఆ వీధులన్నీ తిరిగి రండి. వీధులలో ఉన్నటువంటి ఇండ్లు ఏ వీధిలో ఏ రంగులో ఉన్నాయి, దాని యొక్క వైశాల్యం ఎంత, అదంతా కూడా మీరు చెప్పాలి. కానీ ఒక నియమం, ఒక శాసనం ఏమిటి? మీరు పట్టుకున్నటువంటి పాత్రలోని పాలు గనక ఒకవేళ నేలపైన ఒక బిందువు పడ్డదంటే పది కొరడా దెబ్బలు మీకు తాకుతాయి, జాగ్రత్త. పోయి పోయి అనవసరంగా ఈ జనక మహారాజు దగ్గరకు వచ్చి చిక్కుకపోయినాము అనుకున్నారు ఈ సన్యాసులు. తప్పనిసరైన పరిస్థితుల్లో ఆ పాత్రల నిండా పాలు పట్టుకొని వీధులన్నీ సంచారం చేస్తున్నారు. తూర్పు వీధులు అన్నీ ఎర్రగా ఉన్నాయి బంగళాలు, దక్షిణం వీధులు అన్నీ పసుపు రంగులో ఉన్నాయి, పశ్చిమం వీధులు ఆకుపచ్చ రంగులో ఉన్నాయి. కానీ వీళ్ళేవి ఏ భవనాలను చూడడం లేదు, ఏ బజార్లను చూడడం లేదు, పక్కన ఉన్నటువంటి వ్యక్తులను చూడడం లేదు. వాడి దృష్టి అంతా కూడా పాలపైనే. ఎందుకు? ఒకవేళ ఆ పాల బిందువు నేలపైన పడ్డది అంటే పది కొరడా దెబ్బలు తాకుతాయి. అందుకని వాటి నుండి రక్షించుకునేందుకోసం ఈ వీధుల్లో సంచరిస్తూ ఉన్న రంగురంగుల బంగళాలున్నా కానీ వాటన్నిటిని చూడకుండా దృష్టినంతా కేంద్రీకరించి పాల పాలపైనే ఒక్క బిందువు నేలపైన పడకుండా తీసుకువచ్చి పాత్రలను అక్కడ పెట్టి నమస్కారం చేసినారు. ఇప్పుడు జనక మహారాజు అడుగుతూ ఉన్నాడు, తూర్పు భాగంలో ఉన్నటువంటి బంగళాలు ఏ రంగులో ఉన్నాయి చెప్పండి. మాకు తెలియదు. మీరు అటు వెళ్ళినారా లేదా? వెళ్ళినాము, సంచారం చేసినాము, కిలోమీటర్ నడిచినాము. మరి మీ దృష్టి అంతా ఎక్కడ ఉన్నది? పాలపైన ఉన్నది. దక్షిణ భాగంలో ఉన్నటువంటి బంగళాలు ఏ రంగులో ఉన్నాయి? మాకు తెలియదు. మీ దృష్టి అంతా ఎక్కడ ఉన్నది? పాలపైన ఉన్నది. ఇది ఎట్లానో ఎవడు వీతరాగి అయి ఉంటాడో, ఎవడు ఆత్మారాముడై ఉంటాడో వాని పరిస్థితి ఎట్లా ఉంటుంది అని అంటే, చూడడానికి మనము లోకంలో మనవలే వాడు సంచారం చేస్తూ ఉన్నట్టుగానే ఉంటూ ఉండగా ఉంటూ ఉన్నప్పటికీ కూడా వాని ఇంద్రియాలు వాని మనస్సు అంతా కూడా పరమాత్మ యందు సంలగ్నమై ఉంటుంది. ఒక జడభరతుని యొక్క చరిత్రను మనం విన్నాం.
పశువులను కాసేవాణిగా ఉండేవాడు, సంచారం చేస్తూ ఉండేవాడు, పొలాల పని చేస్తూ ఉన్నట్టుగా ఉండేవాడు. కానీ ఎప్పుడు చూసినా కానీ శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ, నిరంతరం ఇంటిలో ఇంటికి సంబంధించిన పనులు, లోకానికి సంబంధించిన వ్యవహారాన్ని అంతా చేస్తూ ఉన్నప్పటికీ కూడా మనస్సు మాత్రం ఎవరి ఎందు లగ్నమై ఉన్నది? పరమాత్మ ఎందు లగ్నమై ఉన్నది. భాగవతంలో ఈ దృష్టితో మనం ఆలోచన చేసి చూసినట్టయితే గోపికల పరిస్థితి కూడా అట్లానే. గోపికలంతా కూడా ఇండ్లు వదిలిపెట్టినారా వాళ్ళు? ఇండ్లు ఇండ్లల్లో ఉన్నారు, గృహస్థ ధర్మాన్ని పాటించినారు, సేవలు చేస్తూ ఉన్నారు, గోవుల గోవులకు సేవ చేస్తూ ఉన్నారు, వంటలు వండుతున్నారు, స్నానాలు చేయిస్తున్నారు పిల్లలకు, భర్తలకు సేవ చేస్తూ ఉన్నారు. ఇన్ని పనుల్లో నిమగ్నమై ఉండి కూడా వాళ్ళ ఇంద్రియాలు వాళ్ళ మనస్సు అంతా కూడా ఎక్కడ సంలగ్నమై ఉన్నది? krishna పరమాత్మ యందు సంలగ్నమై ఉన్నది. శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ. ఆత్మకర్త కాదు, మరి కర్త ఎవరు? ఇంద్రియాలు కర్త, మనస్సు కర్త. అందుకని ఇంద్రియాలు మనస్సు అవి చేసే పని అవి చేస్తూ ఉంటాయి, దానికి నాకు సంబంధం లేదు. నేనెవడు? నేనంటే నేను అకర్తనై ఉన్నాను, నేను నిర్లిప్తుడనై ఉన్నాను, నేను సర్వవ్యాపుడనై ఉన్నాను. నాకన్నా మించినటువంటిది అనంత బ్రహ్మాండాల్లో ఇంకొకటి లేదు. బ్రహ్మ అని అంటారు నన్ను. ఆత్మ అనంటే సంతతంగా నాకు సంబంధించిన ప్రయాణం కొనసాగుతూనే ఉంటుంది. ఇటువంటి లక్షణాలతో ఉన్నటువంటి నేను వీటన్నిటికన్నా వేరు. నిన్న కూడా ఓ సందర్భంలో మనం మాట చెప్పుకున్నాం. ఏమిటి అని అంటే, ఇంటిలో అనేక ఉపకరణాలతో కూడుకున్న ఇల్లును నిర్మించుకున్నాడు, ఇల్లును నిర్మించుకున్నాడు, ఇంట్లో యజమాని కూర్చున్నాడు.